హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel parudiarys. So ఈరోజు న్యూ ఇయర్ కదండి, మేము మా ఇంటి ముందు వేసిన ముగ్గు చూడండి ఒకసారి. ఇది లాంగ్ వీడియో కాబట్టి క్లారిటీగా కనిపిస్తలేదు. సో నేను లాస్ట్లో మంచి క్లారిటీగా పెట్టాను. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మా మదర్ వేశారు. సో ఇక్కడ ఇది చూడండి, ఇది నేను వేశానండి. సో నాకు ముగ్గులు రావు, బట్ ఏదో అలా ట్రై చేశాను. ఇది వచ్చేసి మా మమ్మీ వేసింది. సో ఇటు రైట్ సైడ్ వచ్చేసి నేను వేసాను. సో ముగ్గు నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. సో ఇది వచ్చేసి నేను వేసాను అనమాట. సో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అండ్ నేను ఇప్పుడు రీసెంట్గా నేను హెల్దీ టిప్స్ అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆరోగ్యం మంచిగా ఉంటేనే ప్రతి ఒక్కరు బాగుంటారు. హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ప్రతి ఒక్కరికి. వాళ్ళ బిజీ స్కెడ్యూల్లో హెల్త్ గురించి అనేది మర్చిపోతారు. ఈవెన్ నేను కూడా అంతే. సో నేను కూడా నేర్చుకుంటాను హెల్దీ టిప్స్ వల్ల. సో ఒకరికన్నా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను అది పెడుతున్నాను. సో ఒకసారి చెక్ చేసి సపోర్ట్ చేయండి. And thank you so much ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ. అండ్ ఇదే అండి ఈరోజు మేము వేసిన ముగ్గు. మీరు ఏ ముగ్గు వేశారో కమెంట్ చేయండి. I mean ఇది నచ్చితే కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇది లాంగ్ వీడియో కాబట్టి నేను తీసానమాట ఇలాగా. సో ఓవరాల్గా ఫైనల్గా ఎండ్ ఉంటుంది, ఒకసారి చూడండి. సో ఇది అన్నమాట మన ముగ్గు వచ్చేసి. సో ప్రతి ఒక్కరికి అనిపిస్తూ ఉంటుంది న్యూ ఇయర్ అనగానే ఏదో ఒక కొత్త లైఫ్ కొత్తగా స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి. ఈవెన్ నాకు కూడా అంతే, జనవరి ఫస్ట్కే అలా ఉంటుందండి నాకైతే అలాగా. బట్ మళ్ళీ సెకండ్ నుంచి మళ్ళీ రొటీన్ అదే లైఫ్స్ అదే అన్నమాట మొత్తం. సో మనకున్న స్ట్రగుల్స్ అవన్నీ మనకి ఉంటూనే ఉంటాయి. బట్ ఏంటంటే ప్రతి సంవత్సరం మనకు నేర్పించేది ప్రీవియస్ ఇయర్లో అంటే లాస్ట్ ఇయర్లో మనం ఏదైతే ఫాల్స్ చూసామో, ఏదైతే మనము తట్టుకోలేని బాధలు అవి ఉన్నాయో అది నెక్స్ట్ ఇయర్లో అప్కమింగ్ ఓవర్కమ్ చేసుకునేలాగా ఉండాలి అంతే. అంటే మనము ఎన్ని కష్టాలు వచ్చినా కూడా తట్టుకునేలాగా శక్తి అనేది దేవుడు ఇయ్యాలని కోరుకోవాలండి అంతే. దాంతోపాటు ఆరోగ్యంగా ఉండాలి ప్రతి ఒక్కరూ, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ న్యూ ఇయర్ అంటే అలా అనిపిస్తుంది కానీ అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలండి. న్యూ ఇయర్ అనగానే మనకి చాలా అటు ఇటు తిరుగుతూ ఉంటారు, అవన్నీ చేయకూడదు. ఎందుకంటే మన హెల్త్ ఇంపార్టెంట్ అండ్ మన మన హెల్త్ కన్నా మన ఫ్యామిలీ అనేది మన బ్యాక్ ఉంటుంది. సో డెఫినెట్గా మన ఫ్యామిలీ కోసమైనా మనం బతకాలండి. సో అందరూ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. సో ఒకసారి మన పేజ్ కూడా చెక్ చేయండి. నేను డైలీ ఎడ్యుకేషనల్ వీడియోస్ ఉంటాయి ఓవరాల్గా మొత్తం మన ఛానల్లో. సో అంటే హెల్తీ టిప్స్ కానివ్వండి, ఫ్యాక్ట్స్ కానివ్వండి, ఇలాంటివి నేను పెడతాను. అండ్ ఇంగ్లీష్లో మనకు చాలా వర్డ్స్ ఉంటాయి, దాన్ని తెలుగులో ఏమనాలో తెలియదు మనకి.
గ్రామర్కి సంబంధించింది నేను లాంగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో కంప్లీట్గా ఇది ఫైనల్ లుక్.